Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి గుమగుమలాడే టేస్టీ egg fry అండి. ఎగ్ ఫ్రైని మీరు ఎన్నోసార్లు చేసుకుని ఉంటారు, అందులో ఇదొక వెరైటీ అండి. ఇలా చేసుకున్నట్లయితే ఇంకో నాలుగు ముద్దలు ఎక్కువగానే తినేస్తారండి, అంత రుచిగా చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా simple and tasty simple ingredients తోటి టేస్టీగా ఎగ్ ఫ్రైని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా స్టవ్ పైన ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులో ఫ్రైకి సరిపడా ఆయిల్ పోయాలి. నేనైతే ఇక్కడ ఫైవ్ టీ స్పూన్ ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడిన తర్వాత ఎగ్స్ వేసుకోవాలి. ఎగ్స్ని ఒక్కొక్క దాన్ని తీసుకొని ఇలా పగలగొట్టి వేసుకోవాలి. నేనైతే హాఫ్ డజన్ ఎగ్స్ తీసుకున్నాను. ఎగ్స్ వేసిన తర్వాత వెంటనే కలపకూడదు, అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత గరిటెతో ఇలా మామూలుగా కలుపుకోవాలి. నేను ఇక్కడ స్టీల్ ప్యాన్ పెట్టాను కాబట్టి తొందర అడుగు పట్టేసిందండి. మీరు ఇలాంటి ప్యాన్స్ కాకుండా నాన్ స్టిక్ కానీ లేదు అంటే ఐరన్ ప్యాన్లలో కూడా చేసుకోవచ్చు. ఈ ఎగ్గుని ఇలా ఫ్రై చేసుకుంటూనే ఇంకొక సైడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో నేను ఇక్కడ ఐదారు పచ్చిమిర్చిని తీసుకున్నాను. తీసుకున్న పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసిన తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు లావు ఉప్పు వేసుకొని ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకలా వచ్చేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పచ్చిమిర్చి పేస్ట్ని మిక్సీ పట్టిన తర్వాత దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇంకొక సైడు మనం ఎగ్స్ని ఫ్రై చేస్తున్నాం కదా, ఎగ్స్ ఈ విధంగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయితే సరిపోతుందండి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ ఎగ్ని ఇలా ప్లేట్లోకి తీసుకోవాలి. పచ్చిమిర్చిని మిక్సీ పట్టాం కదా, ఒకసారి మూత తీసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఎగ్ ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే పావు టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఒకవేళ మీకు ఆయిల్ తక్కువగా అనిపించినట్లయితే ఇంకో స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. జీలకర్ర ఆవాలు చిటపట్లాడేటప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా తరిగి వేసుకోవాలి. ఈ ఫ్రైలోకి కొన్ని ఉల్లిపాయలు ఎక్కువగానే వేసుకోండి. ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఉల్లిపాయల్ని ఎక్కువసేపు ఫ్రై చేసుకునే అవసరం ఉండదండి. పచ్చివాసన పోయేంత వరకు లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పసుపుని యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి బాగా కలుపుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ముందుగా మిక్సీ పట్టిన పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి పేస్ట్ వేసి ఫ్రై చేసుకుంటూనే ఇంకొక సైడు ఒక చిన్న రోల్ని తీసుకొని అందులో ఒక పావు టీ స్పూన్ వరకు మిరియాలను వేసుకొని మిరియాలని మెత్తగా దంచుకోవాలి. ఇలా మెత్తగా దంచిన తర్వాత ఇందులో ఒక మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి ఇందులో వేసుకొని ఈ మిరియాల పౌడర్లోనే పచ్చిమిర్చిని కూడా మెత్తగా ఇలా దంచుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా దంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న ఈ మిరియాలు వెల్లుల్లిని ఇలా కర్రీలోకి వేసుకోవాలి. వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. పచ్చిమిర్చి పేస్ట్తో పాటు ఈ మిరియాలు వెల్లుల్లి కూడా బాగా ఫ్రై అయిపోతుంది. ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ముందుగా ఫ్రై చేసిన ఎగ్ పీసులను వేసుకోవాలి. ఎగ్ పీసెస్ అన్నిటిని కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఎగ్ పీసెస్ వేసిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసి బాగా కలుపుకోండి. ఎగ్గుని ముందే మనం ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఎక్కువగా ఫ్రై చేసుకునే అవసరం ఉండదు. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకుంటూ ఒకటి లేదా రెండు నిమిషాల పాటు ఇలాగే కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అలాగైతే అడుగు పట్టకుండా ఉంటుంది. ఒక రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ప్యాన్ని పక్కన పెట్టేయాలి. ఒకసారి ఈ ఫ్రైనంతా బాగా కలుపుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటేనే నోరూరించే కమ్మని కారం కారంగా మిరియాల ఘాటుతో టేస్టీ ఎగ్ ఫ్రై రెడీ అయిపోయింది. ఎప్పుడు చేసుకునే ఎగ్ ఫ్రై కాకుండా ఇలా కొంచెం కొత్తగా పచ్చిమిర్చి పేస్ట్ వేసి ఇలా ఎగ్ ఫ్రై చేయండి ఫ్రెండ్స్. రుచి మాత్రం చాలా బాగుంటుందండి. తింటుంటే చాలా కమ్మగా అనిపిస్తూ ఉంటుంది. ఇది చపాతీలోకి అలాగే అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. తప్పక ట్రై చేస్తారు కదూ. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ ఎగ్ ఫ్రై రెసిపీని తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.